హాయ్, నేను మీ టైలర్ సునీతను. బాబిడికి దారం ఎలా చుట్టాలో నేను చుట్టి చూపిస్తా, మీరు చూసి నేర్చుకోండి.
ముందుగా బాబిన్ తీసుకోవాలి. దానికి రెండు వరుసల దారం చుట్టాలి. ఒకటి మొల తీసుకున్నా నేనైతే అది. ఇప్పుడు బాబినికి నేను దారం చుడుతున్నా చూడండి. ఇలా మిషన్ గిర్రకు అలా పెట్టేసి ఆ బాబిన్ నిండా అయిందాక నీట్గా చుట్టేయాలి. ఆ దారం వైట్గా ఉన్నదే పండ్లతో పట్టుకోవాలి. చుట్టిన నేను చూడండి. ఇప్పుడు సటల్ డబ్బిలో ఈ బాబిని పెట్టేసి ఇలా దారం దాంట్లో నుంచి వెళ్ళి తీయాలి బయటికి. ఆ దారం తీసి కట్ చేసుకొని ఇప్పుడు మిషన్లో అలా పెట్టాలి. అది ఓపెన్ చేసి ఇట్లా అంటే దాంట్లో స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు దారం ముందుగా ఈ హోల్స్లో పెట్టి ఆ గిర్రకు తిప్పేసి అది గట్టిగా పెట్టాలి, లేకుంటే మళ్ళీ లూజ్ కుట్టు వస్తుంది. ఇప్పుడు ఈ దారము ఇందులో పెట్టకుంటే మాత్రం కుట్టు కరెక్ట్గా రాదు. తర్వాత ఇది పెట్టినా ఒకటే పెట్టకున్నా ఒకటే, కానీ పెట్టాలి. దారం అటు ఇటు పోకుండా చిక్కువ కాకుండా ఉంటుంది నీట్గా. ఇప్పుడు ఇక్కడ పెట్టేసి ఇప్పుడు సూదిలో ఎక్కించాలి, సూదిలోకి ఎక్కించాలి. ఇప్పుడు దారం కింది దారం పైన దారం తీసి ఇప్పుడు ఒక క్లాత్ మీద కుట్టేసి చూసుకోండి, నీట్గా వస్తుంది. నేను ఇప్పుడు కుట్టి చూపిస్తాను చూడండి. మీరు ఎలా దారం పెట్టాలో ఇలా నేర్చుకోండి. ఇప్పుడు ఒక క్లాత్ మీద కుట్టి చూపిస్తున్నాను, నీట్గా వస్తుంది. బాబిన్లో మాత్రం కరెక్ట్గా చుట్టకుంటే మాత్రం నీట్గా రాదు.
మీరు ఇంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు thank you. మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా కామెంట్స్లో పెట్టండి, మీకోసం నేను వీడియోలు చేస్తాను. Thank you. మీరు ఇలాగనే నాకు సపోర్ట్గా ఉండాలి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.